Kongamma Bathukamma. అడవిలో బతుకమ్మ పండగ రోజు వచ్చేసింది. పూల సువాసనలు, పక్షుల గానాలు, జంతువుల ఆనంద కేరింతలతో అడవి అంతా పండగ వాతావరణంలో మునిగిపోయింది. ఈ వేడుకకు నాయకత్వం వహించింది చలాకీ కొంగమ్మ.
స్నేహితులారా, మనం కూడా బతుకమ్మ పేర్చుకుందాం. కానీ ఒక్కో పువ్వు పెడుతూ మనం జీవితం గురించి ఒక మంచి మాట కూడా చెప్పాలి. అలా మన బతుకమ్మ పూలతో పాటు జ్ఞానంతోనూ మెరవాలి.
ఆ మాట వినగానే జంతువులు, పక్షులన్నీ ఆనందంతో సరేనంటూ చప్పట్లు కొట్టాయి.
నవ్వు పూయించే మాట వందల పూల కంటే అందం. కాబట్టి ఎల్లప్పుడూ చిరునవ్వు పంచండి.
చిన్న పువ్వు కూడా బతుకమ్మలో భాగమై అందాన్ని పెంచుతుంది. అలాగే చిన్న సహాయం కూడా గొప్పదే.
వేగం ఉండాలి, కానీ ఓర్పు మర్చిపోకూడదు. ఓర్పే విజయానికి మూలం.
అందం అనేది బయట కనిపించేది కాదు, మనసు మంచిదై ఉంటే అదే నిజమైన అందం.
బలం అనేది ఇతరులను భయపెట్టడానికి కాదు, కాపాడడానికి ఉపయోగపడాలి.
ఇలా ఒక్కో జంతువు, ఒక్కో పక్షి పువ్వు పెడుతూ మంచి మాటలు చెప్పాయి. ఆ మాటలతో పాటు బతుకమ్మ కూడా మెరిసిపోతుంది.
చూసారా స్నేహితులారా, పువ్వులంతా కలిసి బతుకమ్మను అందంగా చేస్తాయి. అలాగే మనం కూడా ఐక్యంగా ఉంటే జీవితం పండుగలాగా ఉంటుంది.
తరువాత అందరూ కలిసి బతుకమ్మ పాటలు పాడుతూ డాన్స్ చేశారు. ప్రతి ఒక్కరి మంచి మాట, మంచి పని కలిసికట్టుగా ఉన్నప్పుడు సమాజాన్ని పూలమాలలా అందంగా మారుస్తుంది.
ఒకానొక అడవిలో కోతిగాడు చిలుక జోస్యం చెప్పుకుంటూ మంచి పేరు గడించాడు. పేరుతో పాటు సంపద కూడా రావడంతో తిండికి ఎలాంటి లోటు లేకుండా హాయిగా జీవించేవాడు. అయితే ఒకనాడు జోస్యం చెప్పే చిలుక ఎగిరి వెళ్ళిపోయింది. ఊహించని ఈ పరిణామంతో కోతిగాడు పనీపాట లేక ఒక్కసారిగా ఖాళీ అయిపోయాడు. పాపం జోస్యం చెప్పక డబ్బులు రాక పస్తులు ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. చిలుక జోస్యం ఓల్డ్ స్టైల్, ఎలుక జోస్యం న్యూ స్టైల్.
ఓరి నాయనోయ్, నన్ను పట్టేసుకున్నావేటే? ఫ్రై చేసుకున్న పప్పులకు నంజేసుకుంటావా ఏటే?
నువ్వు నాకు సాయం చేయాలి.
ఏటది? త్వరగా చెప్పి నన్ను ఇడిచేసే, నేను కలుగులోకి లగెత్తుకుని వెళ్ళిపోతాను.
ఆపే ఆపే ఆపే, ఇంకాస్త సేపు వింటే నాకు కన్నీళ్ళు వచ్చేసేలా ఉన్నాయి. ఇప్పుడు నేను ఏడ్ చేయాలి?
జోస్యం చెప్పాలి.
ఎలుక జోస్యమా? అంతా ఎగరేస్తాను చూడు మరి.
అదంతా నేను మేనేజ్ చేసుకుంటాను.
చిలుకలా? మరి నాకు జోస్యం చెప్పడం రాదు కదా.
నేను నీకు ట్రైనింగ్ ఇస్తాను.
ఇప్పుడల్లా అంత టైం లేదు కానీ నాకు తోచిందేదో నేను చేసేస్తాను, నువ్వు మేనేజ్ చేసేసుకో.
రండి బాబు రండి, రండి బాబు రండి. జంతువులారా, పక్షులారా, కొత్త జోస్యం మొదలెట్టా. చిలుక కాదు, ఈసారి ఎలుక జోస్యం. ఈ ఎలుక మీ భవిష్యత్తు ఫుల్ క్లియర్ గా చెప్తుంది.
ఏంటి, ఎలుక జోస్యం చెప్తుందా? అది ఇంట్లో పండ్లు కొరుకుతుంది గాని దానికి భవిష్యత్ ఏం తెలుసు?
ఓయ్ కొంగమ్మ, ఈ ఎలుక స్పెషల్ ట్రైనింగ్ తీసుకుంది. చిలుక పాత మోడల్, ఇది న్యూ టెక్నాలజీ. అయ్యా, నా జోస్యం చెప్పు. ఈసారి నది దగ్గర నాకు నీళ్లు దొరుకుతాయా? నీకు నీళ్లు దొరుకుతాయి, కాని జాగ్రత్త, ఒక మొసలి నీ మీద కన్నేస్తుంది. అయ్యో నిజమే, మొసలి ఎప్పుడూ నన్ను వేధిస్తోంది.
నాకు ప్రేమ జోస్యం చెప్పు, నా పెళ్లి కుదురుతుందా?
ఓ, దీని అర్థం నీ ప్రేమ కథ మధ్యలోనే తినేసినట్టుంది. అంటే కుదరకపోవచ్చని ఎలుక చెబుతోంది.
నిజమే, ఇప్పటి వరకు నువ్వు ముగ్గురితో ఫ్లాప్ అయ్యావు. నాకు చదువులో భవిష్యత్తు ఎలా ఉంటుందో చెప్పు.
నీకు చదువులో గుడ్ రిజల్ట్స్ వస్తాయి, కానీ నీ దగ్గర ఉన్న సెల్ ఫోన్ వదలకపోతే ఫలితం తగ్గిపోతుంది అంటుంది ఎలుక.
అయ్యో నిజమే, నా మిత్రులు నాకదే చెప్తున్నారు. ఇప్పుడే ఈ సెల్ ఫోన్ని పక్కన పడేస్తాను.
చిలుక జోస్యం స్థానంలో వచ్చిన ఎలుక జోస్యం సూపర్ హిట్ అయింది. ఇక అడవిలో ఎలుకే జ్యోతిష్కుడు. అడవిలోని జంతువులు, పక్షులు క్యూలు కట్టి మరీ తమ జాతకం చెప్పించుకోసాగాయి. తన కొత్త ఆలోచన ఫలించినందుకు కోతిగాడు ఎలుకతో కలిసి ఆనందంతో సంబరాలు చేసుకున్నాడు.
మృగరాజు ఒకసారి మంత్రి నక్కతో కలిసి అడవిలో సంచరించసాగాడు. వారికి అడవిలో ఓ చోట తోట కనిపించింది. ఆ తోట చాలా అందంగా, చూడముచ్చటగా రంగురంగుల పూలతో నిండి ఉంది. అది చూసి మృగరాజు చాలా సంబరపడ్డాడు. అయితే ఆ తోటకు యజమానులుగా చాలా రకాల జంతువులు, పక్షులు కనిపించాయి.
తోటను ఇంత సుందరంగా తయారు చేసిన వాళ్లకు బహుమానాలు ఇవ్వాలి అనుకుంటున్నాను. ఏమంటావు మంత్రి?
మీ ఆలోచన చాలా బాగుంది. కష్టపడిన వాడికి మరింత ఫలితం దక్కితే వాడు చాలా సంతోషిస్తాడు. పైగా మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోడు.
కానీ వీరిలో ఎవరు పనిమంతులు, ఎవరు పని దొంగలో ఎలా కనుక్కోవాలి?
మంత్రి నక్క బాగా ఆలోచించాడు.
నాకు బ్రహ్మాండమైన ఆలోచన వచ్చింది. మీరు ఊ అంటే పనిమంతులను ఎంపిక చేస్తాను.
సరే, ఆ పనేదో త్వరగా చేయి.
నక్క అక్కడున్న జంతువులు, పక్షులు అందరినీ పిలిచి వరుసగా నిలబడమని చెప్పాడు.
తోట చాలా బాగా తీర్చిదిద్దారోయ్, నాకు భలేగా నచ్చేసింది. ఎంతలా అంటే షేక్ హ్యాండ్ ఇవ్వకుండా ఉండలేనంత
అంటూ ఒక్కొక్కరినే మెచ్చుకుంటూ కరచాలనం చేయసాగాడు. అందరికీ కరచాలనం చేశాక కొందరిని పక్కకు పిలిచాడు.
మృగరాజా, వీరే మీరు ఇచ్చే బహుమానానికి తగినవారు.
వీరే అందరికన్నా బాగా పనిచేసిన వారు అని ఎలా చెప్పగలవు?
మంత్రి నక్క చిరునవ్వు నవ్వాడు.
రాజా, పనిచేసే వారి చేతులు చాలా గట్టిగా ఉంటాయి. పని దొంగలవి చాలా మృదువుగా మెత్తగా ఉంటాయి. వీళ్ళతో కరచాలనం చేసినప్పుడే తెలిసిపోయింది వీళ్ళలో ఎవరు పనిమంతులు, ఎవరు పని దొంగలు.
మృగరాజు మంత్రి నక్క తెలివికి మెచ్చుకొని ఆ పనిమంతులందరికీ బహుమతులు ఇచ్చాడు. ఒక అడవిలో ఒక పెద్ద సరస్సు ఉండేది. ఆ సరస్సు దగ్గరికి ఎప్పుడూ ఒక బాతు తన పిల్లలతో వచ్చేది. తల్లి బాతు అందులోకి దిగి ఆహారం కోసం వెతుకుతుంటే పిల్లలు మాత్రం ఒడ్డునే నిలబడేవి. అక్కడి నుంచి తల్లి అందించిన ఆహారాన్ని పిల్లలు తినేవి. ఒకరోజు తల్లి బాతు పిల్లల గురించి ఆలోచనలో పడింది.
నా పిల్లలకు నేను ఆహారం సంపాదించి పెడుతున్నాను. రేపన్ననాడు నాకు ఏదైనా కష్టం వస్తే వాటికి ఆహారం ఎవరు పెడతారు?
ఇక చెప్పక తప్పక పిల్లలతో ఇలా అంది.
పిల్లలు, మీరు పెరిగి పెద్దవాళ్ళు అవుతున్నారు. నాతో పాటు సరస్సులోకి దిగి ఆహారం సంపాదించుకోవడం నేర్చుకోండి.
అమ్మా, సరస్సులోకి దిగాలంటే నాకు చాలా భయం
అని భయపడుతూ సమాధానమిచ్చింది ఒక పిల్ల.
నువ్వు ఉండగా నేనెందుకు ఆహారం వెతుక్కోవాలమ్మా?
ఎలాగో నువ్వు తెస్తున్నావు కదా, ఇక్కడే హాయిగా కూర్చుని తింటాను
అంది మరో పిల్ల. ఈ మాటలు విన్న తల్లి కంగుతింది.
పిల్లలు ఇలాగే ఉంటే చాలా కష్టం. అవి మునుముందు చాలా ఇబ్బందులు పడతాయి. ఎలాగైనా వాటిలో మార్పు తీసుకురావాలి.
వెంటనే వెళ్లి ఇదే విషయాన్ని ఏనుగుతో చెప్పి బాధపడింది తల్లిబాతు.
అయ్యో, ఇది చాలా ఇబ్బందికరమైన సమస్యే. మొక్కై వంగనది మోనై వంగునా అన్నట్టు వాళ్ళకి మంచి అలవాట్లు, ముఖ్యంగా ఇలాంటి అత్యవసరమైన అలవాట్లు వాళ్ళకి చిన్నప్పుడే తెలియజేయాలి. నువ్వేం బాధపడకు, ఇందుకు నా దగ్గర ఒక ఉపాయం ఉంది.
ఆ ఉపాయం ఏమిటో ఏనుగు వివరించింది. మరుసటి రోజు ఎప్పటిలాగానే పిల్లలను తీసుకుని సరస్సు దగ్గరికి వచ్చింది బాతు. అవి ఒడ్డు మీదే కూర్చుని తల్లి తెచ్చే ఆహారం కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. కాసేపటికి ఒక్కసారిగా పొదల్లోంచి గట్టిగా ఘేంకరిస్తూ బయటికి దూకింది ఏనుగు. ఊహించని ఈ చర్యకి భయపడి సరస్సులోకి దూకేశాయా బాతు పిల్లలు. ముందు కంగారు పడినా తరువాత హాయిగా నీటిలో ఈదాయి. కనిపించిన చిన్న చిన్న పురుగులను, చేప పిల్లల్ని నోటితో అందుకోసాగాయి. దూరం నుంచి వాటిని గమనిస్తున్న తల్లిబాతు చాలా సంతోషించింది.
నేను ఆశించింది నెరవేరింది. నా పిల్లలు ప్రయోజకులు అయ్యారు.
కొంతసేపటికి అవి ఆనందంగా ఈదుకుంటూ తల్లి దగ్గరకు వచ్చాయి.
అమ్మా, ప్రతిరోజు నీతో పాటు మేము సరస్సులోకి దిగుతాము. మేమే నీకు ఆహారాన్ని వెతికి పెడతాం. సరస్సులో విహరించడం కూడా చాలా బాగుందమ్మా.
అందుకే ఇన్ని రోజుల నుండి ఒక్కసారి లోపలికి దిగండి అని చెప్తున్నాను. ప్రయత్నం అంటూ చేస్తే అది బాగుంటుందా లేదా అనేది తెలుస్తుంది.
ఇక నుంచి నువ్వు చెప్పినట్లే వింటామమ్మా.
తన పిల్లల్లో మార్పు రావడానికి సహాయం చేసిన ఏనుగు మిత్రుడికి తల్లిబాతు కృతజ్ఞతలు తెలుపుకుంది. ఒక అడవిలో ఓ తెలివైన కొంగ ఉండేది. దాని పేరు కొంగమ్మ. అది వంటలు బాగా చేసేది. రుచిగా వండుకుని ఆనందంగా తిని తన గూటిలో హాయిగా నిద్రపోయేది. కాని ఉన్నట్టుండి దానికో కష్టం వచ్చి పడింది. అదేమిటంటే, మొన్నటి నుంచి ప్రతిరోజు ఒక బంధువు వచ్చి దాని ముంగిట్లో వాలిపోసాగాడు. రావడమేగాక దానిని హాయిగా తిననీయకుండా ఇబ్బంది కూడా కలిగించసాగాడు. చూద్దాం మరి ఆ తెలివైన కొంగ ఏం చేసిందో. పిచ్చుక ఎగురుకుంటూ వచ్చి కొంగ ఇంటి ముందు వాలిపోయింది.
ఓ కొంగ సోదరి, ఆహా, నీ ఇల్లు ఎంత అందంగా ఉందో. నీ చేతి వంట స్మెల్ మా ఇంటి వరకు వచ్చేస్తుంది.
ఓ బాగుంది. అసలు నేను వాడే నీళ్లు మా ఊరి నానమ్మ కాలువ నీళ్లు.
అల్లం, మిరియాలు అన్నీ పాతకాలపు గింజలతో చేసినవి.
అలాగా? అయితే ఒకసారి రుచి చూసేద్దాం. వాసనే కలవర పెడుతుంది.
ఓకే, కానీ మా ఊర్లో అలాంటి వంటలు తినాలంటే ముందు తల క్రిందకి కాలు పైకి పెట్టి కొండపైకి ఎగురుకుంటూ వెళ్ళాలి. వెళ్తావా?
అమ్మో, అలా రివర్స్లో ఎగరడం నాకు రాదే.
మరి ఇంకెందుకు ఎక్కడే ఉన్నావు? ముందు వెళ్ళి రివర్స్లో ఎగరడం ప్రాక్టీస్ చేసుకో పో. ఆ తర్వాత రా, ఇష్టం వచ్చినంత తిందు.
కొంగ పిచ్చుకకి ఊరిలో ఉన్న ఒక పాత సంప్రదాయం అంటూ చెప్పి పంపేసింది. అలా మొదటి బంధువు బాధ తప్పింది. రెండవ రోజు చిలుక ఎగురుకుంటూ వచ్చి కొంగ ఇంటి ముందు వాలిపోయింది.
హాయ్ బ్యూటిఫుల్ కొంగమ్మ, నిన్ను చూడగానే నాకు అందమైన హంసే గుర్తుకొస్తుంది. ఎంత బాగున్నావో.
ఈ చిలుక మాటలతోనే మంత్రం వేసేలా ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాలి.
కొంగమ్మ, నాకు కాస్త నీ వంట రుచి చూడాలని ఉంది. ఏదైనా కొంచెం పెట్టవు?
మా ఊర్లో అలా రుచి చూడాలంటే ఒక్క నియమం ఉంది. అదేంటంటే నీ గొంతుతో కోయిలు మెచ్చినట్టు ఒక పాట పాడాలి.
పాట? ఏ పాట?
లాహిరి లాహిరి లాహిరిలో పాత పాట.
అబ్బో, ఆ పాట నాకు రాదు. నేను ఇంతవరకు పాత పాటలే వినలేదు. నేను జస్ట్ రింగా రింగా లాంటి మోడర్న్ పాటలే పాడగలను.
అయితే నీ మోడర్న్ ఆకలిని మోడర్న్ దారిలో తీర్చుకో బావా. నాకైతే పాత పాటే బాగా నచ్చుతుంది. పాత పాటలు నేర్చుకుంటారా, కమ్మగా తిందువు గాని.
చిలుక మోడర్న్ మేనరిజంతో వచ్చింది. కానీ కొంగ ఓల్డ్ స్కూల్ స్టైల్లో దాన్ని పంపించేసింది. మూడవ రోజు కాకి ఎగురుకుంటూ వచ్చి కొంగ ఇంటి ముందు వాలిపోయింది.
కొంగమ్మ, నీ బిర్యానీ వాసన అడవి మొత్తం అదరగొట్టేస్తుంది. నాకు కాస్త ఇవ్వవా?
ఇవ్వకుండా ఉంటానా? పైగా నీలాంటి అందమైన కాకి అడిగినప్పుడు. కానీ మా ఊరిలో ఒక చిన్న పద్ధతి ఉంది. ముందుగా ఒక్కసారి దిమ్మెల మీద పాదముద్ర వేసి 3 సార్లు కొంగ దేవత అని గట్టిగా అరిచి మొక్కుతారు.
వింతగా ఉందే, ఆ పద్ధతి ఏంటి?
అది మా ఊరిలో వాస్తు మంత్రము. దాన్ని చేయకపోతే భోజనం తిన్న వాళ్ళకి కడుపు నొప్పి వస్తుంది. ఆ తర్వాత దాన్ని తగ్గించడం ఎవరి వల్ల కాదు.
అమ్మో, నాకు కడుపు నొప్పి అంటే చాలా భయం. వస్తాను మరి, నన్ను వదిలే.
అలా తెలివైన కొంగ మూడో రోజు తన దగ్గరకు వచ్చిన బంధువుని బుద్ధిగా పంపించేసింది. కొంగమ్మ అమాయకురాలేం కాదు. సహనం, తెలివి, సరదా అనే మూడింటి కలయిక. ఈ రోజుల్లో మనకు ఇలా ఇబ్బందులు ఎదురైతే కొంగమ్మలా మంచి మాట కొంచెం మస్కా కొట్టి సమస్య నుండి బయటపడవచ్చు.
ఒక అడవిలో ఒక పిసినారి నక్క ఉండేది. అది ఎంత సంపాదిస్తా ఉన్నా ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టేది కాదు. అర్ధ రూపాయి మిగులుతాది అంటే 5 మైళ్ళైనా నడుచుకుంటూ పోయే రకం. ఒకసారి ఆ నక్క చూసుకోకుండా ఒక అరటిపండు తోక మీద కాలేసింది. అంతే, సర్రున జారి ధబీమని కింద పడింది. పడ్డం పడ్డం ఒక పెద్ద రాయి మీద పడడంతో దాని కాలు కలుక్కుమంది. పైసలు ఖర్చు పెట్టడం దానికి అస్సలు ఇష్టం ఉండదు కదా. దాంతో వేడి నీళ్లతో కాపడం పెట్టుకుంది. ఆకుపసరులు బాగా పట్టించి దానంతటదే తగ్గుతుందిలే అనుకుంది. కానీ నొప్పి కొంచెం కూడా తగ్గకపోగా సాయంకాలం అయ్యేసరికి మరింతగా పెరిగి బాగా వాపు వచ్చేసింది. దాంతో నొప్పికి తట్టుకోలేక భయపడి వైద్యుని దగ్గరికి వెళ్ళింది. వైద్యునికి ఆ నక్క పిసినారితనం గురించి బాగా తెలుసు. ఇంతకు ముందు కూడా డబ్బులు ఇస్తానని చెప్పి ఇవ్వకుండా 2 సార్లు ఎగ్గొట్టింది.
చూడడానికి ఒక 100 రూపాయలు, మందులకి ఇంకో 100 రూపాయలు, మొత్తం 200 రూపాయలు చేతిలో పెడితే చూస్తాను, లేదంటే లేదు.
అమ్మో, 200 మరీ ఎక్కువ. ఏదో 20 రూపాయలైతే ఇస్తాను.
20 రూపాయలకు మందులు కాదు కదా, కనీసం ఆ మందులు పోయి ఉన్న కాగితం ముక్క కూడా రాదు. పోపో ఇక నుంచి నన్ను విసిగించగా.
వైద్యుడు కూర్చునే బల్ల ముందు వరుసగా మందుల సీసాలు ఉన్నాయి. వాటిపై జలుబు మందులు, నొప్పి మందులు, జ్వరం మందులు, ఇలా అవి దేనికి వాడతారో వాటి పేర్లు రాసి ఉన్నాయి. దొంగనక్క కన్ను ఆ మందులపై పడింది. అదే సమయంలో ఒక కుందేలు కుంటుకుంటూ వైద్యుని దగ్గరికి వచ్చింది. వైద్యుడు వంగి ఆ కుందేలు కాలును చూస్తా ఉంటే దొంగనక్క ఇదే సందనుకుని లటుక్కున మూత తెరిచి 4 నొప్పి తగ్గే మాత్రలు జేబులు వేసుకుని,
సరే డాక్టర్, ఇప్పుడు చేతిలో డబ్బులు లేవు, ఇంటికి పోయి తీసుకుని మరలా వస్తా
అంటూ అక్కడి నుండి సంబరంగా బయటపడింది. కాని నక్క మందులు తీయడం కుందేలు చూసి,
డాక్టర్ డాక్టర్, నొప్పి తగ్గే మాత్రల్ని ఆ జిత్తుల మారినక్క దొంగతనం చేసి పారిపోతుంది
అని వైద్యునికి చెప్పింది. ఆయన బయటికి వచ్చి గట్టిగా ఆగమని నక్కను పిలిచాడు. కాని నక్క వినబడనట్లుగా వెనక్కి తిరిగి చూడకుండా కుంటుకుంటూ వేగంగా అక్కడి నుండి వెళ్లిపోయింది. ఇంటికి వెళ్ళాక
ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా వైద్యం పనైంది
అని సంబరపడుతూ ఒక మాత్ర తీసి వేసుకుంది. అరగంట దాటాక దాని కడుపులో గడబడి స్టార్ట్ అయింది. గంట దాటేసరికి కడుపులో సునామీలు మొదలయ్యాయి. చెంబు తీసుకుని బయటకు ఉరికింది. అరగంటకోసారి ఉరకడం ఉరకడం. దాంతో నీరసం వచ్చేసి అడుగు తీసి అడుగు వేయలేకపోయింది.
అంతలో కుందేలు అక్కడికొచ్చి,
నక్కమామ, ఆ సీసాలో ఉన్నవి నొప్పి తగ్గే మాత్రలు కాదట. ఎవరైనా తెలియకుండా దొంగతనం చేస్తే బుద్ధి రావడానికి డాక్టర్ అన్ని సీసాల్లోని మోషన్స్ అయ్యే మాత్రలు ఉంచాడట. జాగ్రత్త, నీకు చెప్పమన్నాడు
అని అసలు విషయం చెప్పి వెళ్ళిపోయింది. నక్క ఏడుపు మొహంతో మోషన్స్ తగ్గడానికి మెంతులు కొన్ని తిందామని డబ్బా కోసం గూట్లో చేయి పెట్టింది. అక్కడ ఒక తేలు ఉంది. అది చేయి పెట్టడం ఆలస్యం, టపీమని వేలు మీద ఒక్కటి వేసింది. అంతే, చేయి సర్రుమనేసరికి అదిరిపడి ఎగిరి కింద పడింది. ఒక పక్క చేయి నొప్పి, మరొక పక్క కడుపు నొప్పి, ఇంకొక పక్క కాలు నొప్పి. తట్టుకోలేక గిలగలా కొట్టుకుంటా ఉంటే చుట్టుప్రక్కల వాళ్ళు చూసి వేగంగా పోయి వైద్యుని పిలుచుకుని వచ్చారు.
చూడు, ఇంత రాత్రిపూట, అదీగాక ఇంటికి వచ్చి మరీ చూస్తున్నా కాబట్టి నాకు 500 ఫీజు ఇవ్వాలి. అలాగే 3 నొప్పులు తగ్గడానికి 3 రకాల మాత్రలకు మరొక 500, మొత్తం 1000 ఇస్తానంటే వైద్యం మొదలు పెడతా, లేదంటే లేదు
అమ్మో, అంత డబ్బా
అని ఆలోచనలో పడింది.
దాచిపెట్టవలసిన చోట దాచిపెట్టాలి, ఖర్చు పెట్టవలసిన చోట ఖర్చు పెట్టాలి. అంతేగాని ప్రతి చోట పిసినారితనం పనికిరాదు.
సచ్చినాక ఈ డబ్బులో ఒక్క పైసా కూడా నీ వెంట రాదు. ఎలాగే ఇంకా సేపు ఉంటే నొప్పి ఎక్కువే సచ్చినా చస్తావు.
ఇలా చుట్టూ ఉన్న జంతువులన్నీ తల ఇంత గడ్డి పెట్టాయి. దాంతో నక్క తన పిసినారితనానికి సిగ్గుపడుతూ చివరికి వైద్యుని చేతిలో 1000 రూపాయలు పెట్టి వైద్యం చేయించుకుంది.